రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము, రక్షణ మాధుర్యము.
Book of 2 Samuel 7th chapter 29th verse మనం చదువుకున్నాం పిల్లరా. అక్కడ ఏమిటి అంటే దావీదు భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎందుకు ప్రార్థన, ఏమిటి ప్రార్థన అంటే ఆ వచనంలోనే పెద్ద మూలార్థాలు ఏమీ లేవు, కానీ స్పష్టంగా రాయబడి ఉంది. నా కుటుంబము ఆశీర్వదించబడాలి, నీ సన్నిధిలో నిత్యము నివసించాలి, నా కుటుంబము నీ చేతుల్లో పెడుతున్నానన్నట్లుగా దావీదు భక్తుడు ప్రార్థించటం మనం చూస్తున్నాం. First of all, what's the meaning of family? కుటుంబం అంటే అర్థమేమిటి? ఉదయం దైవజనురాలు కూడా చెప్పారు, మధ్యాహ్నం సెషన్లో దైవజనులు కూడా మనతో మాట్లాడారు. ఫ్యామిలీ అంటే అర్థమేమిటి? ప్రతి ఒక్కరికి తెలుసు. భర్త, భార్య, పిల్లలు. ఈ ముగ్గురులో ఏ ఒక్కరు లేకపోయినా అది ఫ్యామిలీ అని పిలువబడదు, కుటుంబము కాదండి. ముగ్గురు ఉండాలి. ఈ ముగ్గురులో ఏ ఒక్కరు లేకపోయినా కుటుంబాన్ని పిలవలేరు. అయితే దావీదు భక్తుడు ఏమని ప్రార్థిస్తున్నాడు అంటే, అయ్యా నీ సన్నిధిలో నా కుటుంబమును నీ సన్నిధిని ఉండునట్లుగా ఆశీర్వాదకర కుటుంబముగా మా కుటుంబమును తయారు చేయని ప్రార్థిస్తున్నాడు. ఏమండి, ఎంతమందికి లేదండి ఆశ, నా కుటుంబం ఆశీర్వదింపబడిన కుటుంబములాగా ఉండాలని? ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. సో ఆ టాపిక్ మీద ఈ రాత్రి మీతో మాట్లాడబోతున్నాను. So today topic of the message, blessed family. Blessed family, ఆశీర్వదింపబడిన కుటుంబం లేదా ఆశీర్వాదకరమైన కుటుంబము. Which is the blessed family? ఏది ఆశీర్వదింపబడిన కుటుంబం అండి? ఆస్తులు అధికంగా ఉన్నంత మాత్రాన ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబం అని పిలుస్తామా? ప్రియులరా, ఆస్తులు కన్నా అతి ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసండి? ఆత్మీయత. ఆత్మీయత ఎవరు అధికంగా అనుభవిస్తూ ఉంటారో అది ఆశీర్వాదకర కుటుంబం అని పిలుస్తామండి. ఇక్కడ దావీదు ప్రార్థించేటప్పుడు నా కుటుంబము నీ సన్నిధిలో వర్ధిల్లు కావాలి, నివసించాలి అంటున్నాడు. తెలుగు బైబిల్లో కుటుంబము అని పదం వాడబడింది, కానీ మూల భాష బైబిల్లో నా వంశము దయచేసి నీ దాసుడునైనా నా వంశము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా అని ప్రార్థన చేశాడు. అంటే కుటుంబం ప్లేస్లో ఏం వాడాడండి? వంశము. Not only one family, ఆ మొత్తం ఆ వంశమంతటి విషయంలో ప్రార్థిస్తున్నాడు. ఆలోచించండి.
మనము కేవలం నా తరం బాగుంటే చాలనుకుంటున్నామా? అలా ఎవరు అనుకోరులేండి. నా తర్వాత తరం కూడా బాగుండాలి అనుకుంటారు కొందరు. ఆ తర్వాత తర్వాత తరాలు బాగుండాలి అంటే దాని అర్థం ఏమిటి? బాగా సంపాదన కలిగి ఉండాలనా? ఏది నూరిపోస్తున్నాము మనం? వాక్యం ఏం చెప్తుంది? ఏది విత్తితే అదే కోస్తాం, ఏ విత్తనం వేస్తే అదే చెట్టు వస్తుంది, అంతే కదండి. ఇక్కడ ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబం ఏమిటి? నాతాను ప్రవక్త వచ్చి దావీదుతో చెప్పిన తర్వాత, దేవుని చిత్తాన్ని దావీదుకు తెలిపిన తరువాత దావీదు ప్రార్థన చేయటం ప్రారంభించాడు. పిల్లలు ఆలోచించండి విషయాన్ని. కుటుంబము నిత్యము దేవుని సన్నిధిలో ఉండునట్లుగా నా కుటుంబమును ఆశీర్వదింపము అని మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మన ప్రతి కుటుంబాలు ఇలాంటి ప్రార్థన చేయాలి. ప్రభువా, నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా నా కుటుంబమును ఆశీర్వదింపుము. ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబం దేవుని సన్నిధిలో నిత్యము మన కుటుంబం గడపాలంటే మనం ఎలా జీవించాలి? ఏ విధంగా మన జీవిత విధానం ఉండాలి? ఆశీర్వాదకర కుటుంబముగా జీవించుటకు కొన్ని సూత్రాలు మీతో ఈ రాత్రి పంచుకుని ఈ సెషన్, ఈ సదస్సును ముగించాలని ఆశపడుతున్నాను. ఆశీర్వాదకర కుటుంబముగా ఉండుటకు 5 సూత్రాలు ఈ రాత్రి మీతో షేర్ చేసుకుంటాను పిల్లల. 5 ప్రిన్సిపల్స్ ఆశీర్వాదకరమైన కుటుంబముగా ఉండాలి. ఏమండి, ఆశీర్వాదాన్ని ఎవరు కోరుకోరు? ప్రతి ఒక్కరికి కావాలి. అయితే ఆశీర్వాదం అనేది ఎప్పుడు కూడా పదార్థ సంబంధమైనది కాదు అని గుర్తించండి. ఆశీర్వాదం అంటే అది పదార్థ సంబంధమైంది, వస్తు సంబంధమైంది, వాహన సంబంధమైనదే కాదండి. నేను మునిపే మీకు చెప్పాను, ఆధ్యాత్మికంగా చిగురిస్తూ వర్ధిల్లుతూ ఉండాలి. 5 సూత్రాలు 1 by 1 మీకు తెలియచేస్తాను. ఇక్కడేమంటున్నాడు? దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము నిత్యము. ఈ మాటలు అంతకుముందు ఎక్కడ దావీదు హార్ట్ఫుల్గా చెప్పినట్లేదు. అంటే ఏమిటి? దావీదు మునుపు తలంపు వేరు, ఇప్పుడు తలంపు వేరుగా ఉంది. మునుపు ఎటువంటి తలంపు కలిగి ఉన్నాడు? లోకానుసారమైనటువంటి తలంపులు కలిగి ఉన్నాడు. But now ఆ తలంపులు ఏం చేశాడండి? విడిచిపెట్టేశాడు. వినండి వినండి, మన కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే మొట్టమొదటగా మనం చేయవలసిన మొదటి సూత్రం ఏమిటంటే లోకానుసారమైన తలంపులు తొలగించుకోవాలి లేదా విడిచిపెట్టాలి. లోకానుసారమైన తలంపులను విడిచిపెట్టాలండి. First of all, abandoning the concepts according to the world. Abandoning the concepts according to the world. లోకానుసారమైన తలంపులను ఏం చేయాలండి? విడిచిపెట్టాలి. ఏమండి, తలంపులు తప్పు కాదు, గుర్తుపెట్టుకోండి. అయితే తలవంపులు తెచ్చే తలంపులతో ఎప్పటికైనా నీకు తిప్పలు తప్పదు. తలంచుకొనుట తప్పని నేను చెప్పట్లేదు. తలవంపులు తెచ్చే తలంపులు చేస్తావే, వాటితో నీకు తిప్పలు తప్పదు. ఎందుకంటే ఆయన నీ హృదయాలోచనలు ఎరిగినటువంటి దేవుడు ఆయన. Praise the Lord. లోకానుసారమైన తలంపులుంటే నీ కుటుంబము వర్ధిల్లదండి. లోకానుసారమైనటువంటి తలంపులు అవి తప్పుడు తలంపులైతే తలవంపులు తప్పదు అని గుర్తించండి. అవి విడిచిపెట్టాలి. డేవిడ్ యొక్క మునుపటి తలంపు వేరు, ప్రస్తుతం ప్రార్థిస్తున్న తీరు ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఆ తలంపు లేదు. దయచేసి అయ్యా ప్రియులారా ఆలోచించండి. If you have any different ideas about your family, నీ కుటుంబం గురించి ఒక ప్రత్యేకమైనటువంటి వేరియేషన్ కలిగినటువంటి ఆలోచనలు ఏమైనా నువ్వు కలిగి ఉన్నావా? పర్హాప్స్ ఒకవేళ నువ్వు కలిగి ఉన్నట్లయితే లోకానుసారమైన తలంపులు విడిచిపెట్టేశాయి. అరే, నేను ఊహించింది వేరు, ఏదేదో జరిగిపోతుందేంటి అని అనుకుంటారు కొందరు. నువ్వు ఊహించింది వేరై ఉండొచ్చు, జరిగేది ప్రతిదీ దేవుని చిత్తానుసారముగా జరుగుతుందని గుర్తించాలి. నేను ఊహించింది వేరు, ఏదేదో అయిపోతుంది ఏంటి అనకూడదు. నువ్వు పెళ్లి చేసుకున్నప్పుడు నీ ప్రక్కన వాళ్ళు ఇలా అని ఉండొచ్చు, పెళ్ళి అయిపోయిందిరా, వీడి ఫ్రీడమ్ మొత్తం పోయిందిరా. పెళ్లి చేసుకున్నప్పుడు కొందరు అనొచ్చు, వీడి పని అయిపోయిందిరా, దీని పని అయిపోయిందిరా అనొచ్చు నీ ఫ్రెండ్స్. దాన్ని తలంచుకుంటే ఎలా నీ కుటుంబాన్ని ఎలా కట్టుకుంటావు?
వాళ్ళు అన్నారని దాని గురించి ఆలోచిస్తే నీ కుటుంబాన్ని నువ్వు బిల్డ్ చేసుకోలేవు. లోకానుసారమైన తలంపులు విడిచిపెట్టాలి. పెళ్ళవగానే ఫ్రీడమ్ పోయిందిరా అంటాడు ఎవడన్నా. ఎందుకంటున్నాడు? ఫ్రీడమ్ పోవటం అంటే ఏమిటి? దేవుడే నీ కుటుంబాన్ని కట్టినప్పుడు నీ కుటుంబంలో స్వతంత్రత ఉంది. నీకు ఫ్రీడమ్ పోయిందంటే ఏంటి? లోకానుసారమైనటువంటి తలంపులు, వాటిని విడిచిపెట్టాలి. మరికొందరు ఎలా ఆలోచిస్తారంటే, ఆ ఫ్యామిలీలా నా ఫ్యామిలీ లేదెందుకు? వేరియేషన్. మంచి విషయంలో వేరియేషన్ చూస్తే తప్పులేదు కానండి, మనము చెడులో ఉండి ఉన్నతమైన స్థితిలో ఉన్న ఫ్యామిలీతో పోల్చుకుంటాం చాలా తప్పది. ఎందుకో తెలుసా? మన తలంపులన్నీ రికార్డెడ్ అవుతున్నాయి. దేని విషయంలోనూ తప్పించుకోలేమండి. Yes, abandoning the concepts according to the world. లోకానుసారమైన తలంపులు విడిచిపెట్టాలి. ప్రభుకు మన తలంపులు తెలుసు. ఆయన శరీరరీతిగా భూమి మీద జీవించాడండి. 33 సంవత్సరముల పైచీలకు జీవితం. ప్రతి శరీరి ఎటువంటి తలంపులు తలంచుతాడో ఆయనకు తెలుసు. దేవుని సన్నిధి నుంచి ఎక్కడ తప్పించుకుంటాం? ఏదైనా ఒక సందర్భం నీ దృష్టికి వచ్చినప్పుడు లోకస్తులు ఆలోచించినట్లు ఆలోచించొద్దు. నువ్వు ప్రభువునందున్నావు కాబట్టి ఈ సమయంలో నా ప్రభు ఎలా ఆలోచిస్తాడు, నా దేవుడు నన్ను ఎలా నడిపిస్తాడు అని దేవునికి అప్పగించుకోవాలి తప్ప లోకానుసారమైన తలంపులతో నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసుకోవద్దు. Yes, abandoning the concepts according to the world. విడిచిపెట్టేసే లోకానుసారమైన తలంపులు అనగా నీ దుష్ట తలంపులు, భ్రష్ట తలంపులన్నీ శుద్ధి కావాలి. అప్పుడే నీ కుటుంబం చక్కగా కట్టబడుతుంది. హోమ్ బిల్డింగ్ సిరీస్ అనేది చక్కగా ఉంటుంది. ఇప్పుడు ఆలోచించండి. సెకండ్లీ, రెండో విషయం మీతో నేను మాట్లాడతాను పిల్లలు. అక్కడ ప్రార్థిస్తున్నాడు, దయచేసి నీ దాసుడైన నా కుటుంబం నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దాన్ని ఆశీర్వదించు. అంటే ఉండునట్లు, కంటిన్యూయేషన్. అది ఏదో ఒక కనపడి వెళ్ళిపోవడం కాదు, ఏదో ఒక దండం పెట్టుకుని లెంపలేసుకుని వెళ్ళిపోవడం కాదు. నీ సన్నిధిని ఉండునట్లుగా అనగా గడుపునట్లుగా. దేవాలయంలో 2 గంటలు కూర్చోవటానికి చాలా అయిష్టత పడతారండి.
కొందరు అన్యులను చూడండి పిల్లరా, వాళ్ళు వాళ్ళు గుడికి వెళ్ళినప్పుడు కొద్దిసేపన్నా కూర్చుని వెళ్ళాలని కాసేపు వెళ్తారు. కానీ ఈ రోజుల్లో ఈ బిజీ టైంలో భక్తునికి భక్తి చేసే తీరిక లేకుండా పోయింది. అలా వచ్చి ఇలా అలా అంటున్నాడు, వెళ్ళిపోతున్నారు అంతే. ఏదో ఇట్లా ఇట్లా అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. నేను విమర్శించటానికి పలుకుటలేదు, కానీ ఈ పలుకులు ప్రియులారా, దేవుని సన్నిధిలో మన కుటుంబము నిత్యము ఉండునట్లుగా. అంటే దేని గురించి ఇది సూచిస్తుందో తెలుసా పిల్ల? రెండవదిగా కష్టతరమైన సర్దుబాట్లను అలవాటు చేసుకోవాలి. మన కుటుంబము ఆశీర్వాదకరమైన కుటుంబముగా ఉండాలి అంటే కష్టతరమైన సర్దుబాట్లు అలవాటు చేసుకోవాలి. Practicing the hardest adjustments. Secondly, practicing the hardest adjustments అండి. ఎన్నో కష్టతరమైన సర్దుబాట్లు ఉండొచ్చు, వాటిని అలవాటు చేసుకోవాలి. మొదట నీకు ప్రార్థన రాదేమో, నీ తోటి వారు చేస్తుండగా చూసి ఆ విధానాన్ని నేర్చుకుంటున్నావు కదా. మొదట్లో నీకు అది కష్టం కావచ్చు, కానీ అలవాటు చేసుకోవాలి. ఫ్యామిలీ కూడా అంతేనండి, కుటుంబము కూడా అంతే. Practicing the hardship adjustments. కొన్ని కష్టతరమైన సర్దుబాట్లు ఉంటాయి, వాటిని ఏం చేయాలి? అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే అది నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోవటానికి తప్పించుకునే ఛాన్స్ లేదు. నువ్వు అక్కడ కాపురం ఉంటున్నావు. ఈ మాటలు గ్రహిస్తున్నారని నేను అనుకుంటున్నాను. వివాహమైన తర్వాత భార్యాభర్తలు వేర్వేరు కల్చర్స్ నుంచి వస్తారు, వేర్వేరు నాగరికత, వేర్వేరు అభిప్రాయాల నుండి వస్తారండి. అమ్మాయి ఏదో ఊహించుకుని అత్తగారింట్లో అడుగుపెట్టినప్పుడు, ఈమె ఊహకు భిన్నంగా అక్కడ అన్నీ తారసపడుతున్నప్పుడు అడ్జస్ట్ కాలేక ఫోన్ చేస్తుంది పుట్టింటికి, అమ్మా నేను ఇక్కడ ఉండలేనే, నన్ను వచ్చి తీసుకుపో, మన ఇంట్లో ఉన్నట్టు లేదే. ప్రియులారా, కుటుంబము కట్టబడాలి అంటే కొన్ని కష్టతరమైన సర్దుబాట్లు అలవాటు చేసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చి ఉండొచ్చు ఆ భార్యాభర్తలు, డిఫరెంట్ డిఫరెంట్ బ్యాగేజెస్ కలిగి ఉండొచ్చు. అలవాటు పడలేకపోతున్నారు, కుటుంబాలు బ్రద్దలైపోతున్నాయి పిల్లలు. దేవుని ప్రణాళికను గుర్తించలేని దుస్థితిలో జీవిస్తున్నారు కొందరు. ఎంత బాధాకరం. కట్టబడాలి కానీ విచ్ఛిన్నం కాకూడదు. ముందు భార్యాభర్తే సర్దుకోపోతే పిల్లలు ఎలా సర్దుబాటు అవుతారు? ఏదో కిందో మీదో పడి ఎలాగోలా కాపురాలు చేశారు, ఇద్దరు పిల్లల్ని కనేశారు, అయినా సరే గొడవలే.
సర్దుబాట్లు. ప్రియులారా ఆలోచించండి. భార్యాభర్తలు సర్దుకోవాలి. ఆ సర్దుబాటును పిల్లలకు నేర్పించాలి. ఎందుకంటే పిల్లలకి ప్రైమరీ టీచర్స్ ఎవరంటే పేరెంట్సే. ప్రాథమిక గురువులు, ప్రథమ గురువులు ఎవరంటే తల్లిదండ్రులే కదా పిల్లలకి. ఆశీర్వాదకర కుటుంబంగా ఉండాలి. వ్యక్తిగత జీవితానికి దిద్దుబాటు కావాలి, కుటుంబ జీవితానికి సర్దుబాటు కావాలి, సంఘ జీవితానికి సిద్ధపాటు కావాలి. నా ప్రియుడు, నా పెండ్లి కుమారుడు, నా వరుడు ఎప్పుడొస్తాడో నేను ఆత్మ ఫలంతో అలంకరించబడి చక్కగా ఆయన కోరిన భక్తి చేసి ఆయనకి ఇష్టమైన రీతిలో జీవిస్తూ ఆయనతో నేను కొనిపోబడతాననేటువంటి సిద్ధపాటు ఉండాలి. థర్డ్లీ, మూడో విషయం చెప్తాను పిల్లలు, ఆలోచించండి. మరలా చదువుతా. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉన్నట్లుగా దాన్ని ఆశీర్వదించు. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. ఇక్కడ ఎవరి గురించి ప్రార్థిస్తున్నాడు? కుటుంబము గురించి. ఇంట గెలిచి రచ్చ గెలవాలండి. ఇంట్లోనేమో దద్దర్దద్దర్లాడిచ్చేసి బయట సూపర్ సూపర్ అంటే ఎలా కుదురుతుంది? అంటే కుటుంబం విషయంలో కొందరు పట్టించుకోరు, కానీ బయటికి మేధావితనాన్ని ప్రదర్శించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దాన్ని ఏమంటారండి? అదర్ యాక్టివిటీస్ అంటూ ఉంటారు. కుటుంబం ఆశీర్వాదకర కుటుంబంగా ఉండాలి. మూడో విషయం ఏంటో తెలుసా అండి? వివాహేతర కార్యకలాపాలను విడిచిపెట్టాలి. వివాహేతర కార్యకలాపాలను విడిచిపెట్టాలండి. Abandoning the extra marital activities అండి. Abandoning the extra marital activities. వివాహేతర కార్యకలాపాలను విడిచిపెట్టాలి అంటే ఏంటి? నేనేదో మీ గురించి మీరేదో తప్పు చేస్తున్నారని నేను బోధించి మిమ్మల్ని బాధించాలన్న ఉద్దేశం కాదండి. వివాహేతర కార్యకలాపాలంటే ఏంటో తెలుసా? కొంతమంది భర్తలకు ఉద్యోగమే దేవుడు, వ్యాపారమే దేవుడు, వ్యవసాయమే దేవుడు, మిగిలిన భార్య బిడ్డలను పట్టించుకోరు. కొంతమంది భార్యలకు వాళ్ళు చేసే పనే తప్ప భర్త ఏంటో పిల్లలేంటో పట్టించుకోరు. వాళ్ళిద్దరిని చూసి పిల్లలు కూడా అలాగే తయారైపోతారు. కెరీర్ చూసుకోవాలి, నేను కాదన్ను. కుటుంబం పాడైపోయేంత కెరీర్ కావాలా మనకి? ఆలోచించండి. ఎస్, డ్యూటీస్ డివోషన్ అన్నారండి, కానదన్ను నేను. కుటుంబాన్ని బద్దలు కొట్టుకుని బీభత్సం సృష్టించమని ఎవరూ చెప్పరండి.
ఈ మాటలు గ్రహించండి పిల్లరా. భార్య బిడ్డలకు ప్రాముఖ్యత ఇవ్వకుండా కొంతమంది పనే ప్రాముఖ్యంగా వ్యవహరిస్తూ ఉంటారండి. అది మంచిది కాదు. భార్యలైనా సరే భర్తను గౌరవించకుండా, బిడ్డలను పట్టించుకోకుండా ఉంటే ఆ కుటుంబం ఏంటండి, కుక్క చింపిన విస్తర్లాగా తయారవుతుందండి. ఉదయకాలంలో దైవజనురాలు మొదటి సెషన్లో మాట్లాడారు. భార్య భర్త చూస్తే సూపర్గా తయారవుతారు మేకప్ అయి. పిల్లలను చూస్తే మరీ నేను అనకూడదు కానీ రోడ్డు పక్కన కాగితాలు ఏరుకునే వాళ్ళలాగా ఆ జుట్టు, ఆ బట్టలు, ఆ చీమిడి, ఏంటి వాళ్ళు చూస్తేనేమో సూపర్ మేకప్. ఒకసారి నేను అమ్మగారు కలిసి ఒక గృహాన్ని దర్శించడానికి వెళ్ళాం పిల్లరా. ఎప్పుడో 14 సంవత్సరాల క్రితం సంగతి చెప్తున్నాను. వాళ్ళు ఎలా ఉన్నారు అంటే అసలు మా పిల్లలు కాదన్నట్లుగా చూస్తున్నారు వాళ్ళని. దారుణం కదా, బాధండి, చాలా బాధ పిల్లలు. ఆలోచించండి. అవసరం అనవసరమైనటువంటి కార్యకలాపాలు leave them, immediately leave them, వాటిని విడిచిపెట్టేసి. Abandoning the extra marital activities. ఏ వివాహేతర కార్యకలాపాలు ఉన్నప్పటికీ అది ఏమైనప్పటికీ కూడా విడిచిపెట్టేసేయాలి. కొంతమందికి కెరీర్ ఎఫైర్, లవ్ ఎఫైర్ అని రెండు ఉంటాయి. Career affair, love affair. Career affair అంటే ఏంటి? భార్య బిడ్డలను వదిలేసి మండే మార్నింగ్ వెళ్ళిపోతారు కొందరు, సాటర్డే నైటో సండే మార్నింగో దిగుతారు. అదేమంటే సంపాదన, బతికినప్పుడే ఆయుష్ ఉన్నప్పుడే పోతావు. ఏమిటి పరిస్థితి? రిపేర్ వచ్చేస్తుంది బాడీ. ఇక మండే మార్నింగ్ పోతే ఏ సాటర్డే నైటో సండే మార్నింగ్ వస్తారు. భార్య బిడ్డల అవసరాలు, ఆ బోల్డ్ ఇచ్చెళ్ళానండి అంటారు. వాళ్ళ ఆప్యాయతలు, వాళ్ళు నీతో గడపాలనుకుంటారు. కొన్ని సందర్భాల్లో తప్పదు, వెళ్ళాలి. ఎప్పుడు అదేనా? కుటుంబ ఐక్యతను దెబ్బతీస్తాయి ఇలాంటి కార్యకలాపాలు. జాగ్రత్త. ఆశీర్వాదకరమైనటువంటి కుటుంబంగా ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పిల్లలు, కెరీర్ అఫేర్, లవ్ అఫేర్, ఈ లవ్ అఫేర్ ఇవి తెలియని రీతిగా ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తాయండి. ఎంత దాకా వెళ్ళిపోద్దని నేను అనుకోలేదు. కొందరు అంటారు చూసారా, అంత దాకా వద్దనుకుంటే నేను చేసేదాన్ని కాదు, ఏ తెలియదు ముందు, అంత దాకా అయిపోద్దని నేను అనుకోలేదు. ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తే జాగ్రత్త. ఇటువంటివి ప్రియులారా కుటుంబ ఐక్యతను దెబ్బతీస్తాయి. గ్రహిస్తున్నారా? ఏ పని చేసినా ప్రియులారా అర్థవంతంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి విషయాన్ని. Abandoning the extra marital activities, వివాహేతర కార్యకలాపాలను విడిచిపెట్టాలి.
నాలుగో విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. దయచేసి నీ దాసుడునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. ఇక్కడ వేరే వాళ్ళు ఎవరి గురించి ఈయన ప్రార్థించట్లేదు. నా కుటుంబము అంటే ఆత్మీయంగా తీసుకుంటే తన ఫ్యామిలీ ఒక్కటే అని కొందరంటారు, అబ్బే తన జనాంగం అందరూ అని కొందరంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసా పిల్లరా? మన కుటుంబం ఆశీర్వాదకర కుటుంబంగా ఉండాలంటే నాలుగో విషయం, ఫోర్త్లీ ఏంటంటే పిల్లరా, రిమూవింగ్ the selfishness. స్వార్థమును తొలగించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. రిమూవింగ్ the selfishness, స్వార్థము పేరుకుపోతుందేమో అది తొలగించుకోవాలి. అదేంటండి భార్యాభర్తల స్వార్థం ఏంటి? ఉంది, ఉంటుంది. అదేంటండి మారు మనసు పొందారు కదా, బాప్తిస్మము పొందారు కదా, రక్షించబడిన కుటుంబం కదా, స్వార్థం ఉంటుందా? మారు మనస్సు పొందినంత మాత్రాన గుర్తుపెట్టుకోండి పిల్లరా, కలతలు రావు అనేది లేదండి, వస్తాయి. ఎందుకో తెలుసా? సెల్ఫిష్నెస్, స్వార్థం. సో రిమూవింగ్ the selfishness, స్వార్థమును తొలగించుకోవాలి. చాలా ఎగ్జాంపుల్స్ చెప్పొచ్చు వీటికి, ఒకటి రెండు మచ్చుకు చెప్తాను పిల్లలు. ఫర్ ఎగ్జాంపుల్, ఫైనాన్స్ విషయంలో భార్య కానీ భర్త కానీ పిల్లలు ఫస్ట్లో ఎలా వ్యవహరిస్తారట? వారి వారి పేరెంట్స్ చెప్పినట్లుగా మేనేజ్మెంటింగ్ ఉంటుంది. కూతురికి తల్లిదండ్రులు చెప్పి పంపించవచ్చు, ఇదిగో డబ్బు ఇలా తీసుకో, ఇలా ఖర్చు పెట్టి, ఇలా చెయ్యి, ఇలా చెయ్యి. ఏమండి, కూతురు పుట్టింట్లో జరిగినట్లుగా ఈ ఇంట్లో జరగాలని రూల్ ఉందా? చాలామంది నీతి సూత్రాలు భలే చెప్తూ ఉంటారు. అమ్మా నిన్ను కోడలుగా కాదు కూతురుగా చూస్తున్నాం, మరి నువ్వు అత్తగా కాదు తల్లిగా ఉండు. అయ్యా నిన్ను అల్లుడుగా కాదయ్యా కొడుగ్గా చూస్తున్నాం, మరి నువ్వు మామగారిలాగా కాదు తండ్రిగా వ్యవహరించు. స్వార్థం ఎందుకు? స్వార్థం ఉండకూడదు. నువ్వు కోడలుగా వెళ్ళావు, ఆ వాళ్ళు కూతురుగా చూసేటట్లుగా నీ ప్రవర్తన ఉండాలి. వాళ్ళ కూతుర్ని ఎలా చూస్తున్నావు నిన్ను అలా చూడాలంటే నీ ప్రవర్తన కూడా అలా ఉండాలి. ఎందుకు స్వార్థం, సెల్ఫిష్నెస్ ఎందుకు?
తల్లిదండ్రులు చెప్పిందే విని భర్త దగ్గర సంపాదన అంతా తీసేసుకుని తన వాళ్ళకే పెట్టుకుంటా ఉంటే కుటుంబం గొల్లకాక ఏమవుద్దండి? అప్పుడు భార్యాభర్తలిద్దరు మల్ల గుల్లాలు పడినా సుఖమేమీ లేదండి. నీకు ఆ విషయం చెప్పమంటారా? నువ్వు ఇలా చేస్తుంటే చివరికి నష్టపోయేది నీ కుటుంబమే, ఎవరో కాదు, నీ కుటుంబమే దెబ్బతింటుంది. రిమూవింగ్ the selfishness, స్వార్థమును తొలగించుకోవాలి. అండ్ ఫిఫ్త్ అండ్ ఫైనల్లీ ఐదవ సూత్రం చెప్పి నేను ముగిస్తాను పిల్లలు, ఆలోచించండి. దయచేసి నీ దాసుడైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా, అయ్యా నీ సన్నిధిలో గడుపునట్లుగా ఉంటాను, ఉంది అలా మాట్లాడట్లు ఉండునట్లుగా నీ ఆశీర్వాదం కావాలి. అంటే ఏమిటి? ఒక్కొక్కసారి గడపలేని పరిస్థితి, దేవునితో సమయాన్ని ఖర్చు పెట్టలేని దుస్థితి. ఏమొస్తున్నాయి? కష్టాలు వస్తాయి, మధ్య మధ్యలో పరీక్షలు వస్తాయి. వాటిని ఏం చేయాలి? తట్టుకోవాలి, తట్టుకోవాలి. అప్పుడే కుటుంబం ఆశీర్వదించబడుతుంది. ఐదవది ఆఖరి సూత్రం ఏంటో తెలుసా ప్రియులారా? అనివార్యంగా వచ్చే కష్టాలను పరీక్షలను తట్టుకోగలగాలి. Yes, the fifth principle is tolerating the inevitable hardships. Tolerating the inevitable hardships. అనివార్యంగా వచ్చేటువంటి కష్టాలను పరీక్షలను తట్టుకోవాలి. నా వల్ల కాదు అని కాడి పారేస్తే ఎట్లా? తట్టుకోవాలి. కొన్ని కష్టాలు అనివార్యం, తప్పనిసరిగా వస్తాయండి, అవి తట్టుకోవాలి. స్టార్టింగ్లో ఎలా ఉంటుందంటే భార్యను గూర్చి భర్తకు డిఫరెంట్గా ఉంటుంది, అవగాహన సరిగా ఉండదు. భర్తను గురించి కూడా భార్యకు సరైన అవగాహన ఉండదు, అంతా డిఫరెంట్గా ఉంటుంది. అబ్బా నేను ఇలా అనుకున్నాను ఇలాగా అంటాడు ఏంటో, ఎలా అనుకున్నా అలాగే చేశాడు దేవుడు. అంటే సరైనటువంటి అవగాహన ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది. భర్త కలగకూడదు, భార్య కలగకూడదు. ఏదేదో ఊహించి చేసుకుని ఇలా ఎలా జరిగిపోయిందని ఏదో దిగులు పడిపోతుంటారు. ప్రభువు జతపరిచాడు అన్న మాట మరచిపోవద్దు. జతపరిచింది ఆయన ప్రియులారా.
కష్టాలు వచ్చేస్తాయి, తప్పనిసరిగా వచ్చేస్తాయి, కానీ వాటిని తట్టుకోగలగాలి. ఇప్పుడు తన సొంతింట్లో ఎంతోమంది సర్వెంట్స్ కలిగినటువంటి కోడలు వచ్చి అత్తగారింట్లోకి వచ్చిన తర్వాత అత్తగారింట్లో సర్వెంట్స్ లేకపోతే ఎంత బాధపడిపోతుంటుందో. బా, ఇదంతా నేనేనా, ఇదంతా నేనే చేయాలా? కొంతమంది పెళ్ళైన కొత్తలను వేరు కాపురం పెట్టేయాల్సి వస్తే వచ్చే కష్టాలు, ఆ బర్డెన్స్. అమ్మో, ఇలా అనుకుంటే వేరొచ్చేదాన్ని కాదు, ఇలా అనుకుంటే వేరయ్యే వాళ్ళం కాదు. కొన్ని కష్టాలు కొని తెచ్చుకుంటారండి కొందరు. అనివార్యంగా వచ్చే కష్టాలు, ఆ పరీక్షలను తట్టుకోగలగాలి. ఇద్దరు లేడీస్ కలిస్తే భలే భలే విషయాలు వచ్చేస్తాయి అన్నాడు ఒక మహానుభావుడు. ఎంత ఓపెన్ అయిపోతారంటే మొత్తం విప్పదీసేసినట్టు అయిపోద్దంట పరిస్థితి. అంత అయిపోయినాక దీనికి ఎందుకు చెప్పా నేను, దరిద్రపతి, దీని నోరు మంచిది కాదు, దీనికి ఎందుకు చెప్పా, మళ్ళీ వాళ్ళు వాళ్ళే. పురుషులేం తక్కువని నేను చెప్పట్లేదు పిల్లరా. కుటుంబం అంటే గుప్పిలి. నీ భర్త బలహీనతలు నీకే తెలియాలి, నీ భార్య బలహీనత నీకే తెలియాలి, నీ పిల్లలు ఎటువంటి వారు నువ్వే అలర చేయకూడదు. వాళ్ళని భయభక్తుల్లో క్రమశిక్షణలో పెంచడానికి ప్రయత్నించాలి తప్ప విచ్చలవిడిగా వీధుల్లో వదలకూడదు. జాగ్రత్త.